అడ్డాకుల మండలం పెద్ద మునగల్ చేడ్ గ్రామంలో గురువారం నూతనంగా ఏర్పాటు చేసిన ముప్పై రెండు కెవి కిలోవాట్ల విద్యుత్ సబ్స్టేషన్ దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి మరియు వనపర్తి ఎమ్మెల్యే గౌరవ శ్రీ తూడి మేఘారెడ్డి కలిసి ప్రారంభించారు.
ఫ్రీ కరెంట్ వచ్చింది. కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే మన గ్రామానికి కావాల్సిన అన్ని వచ్చినాయి. వీళ్ళు వచ్చినాక వీళ్ళు ఏమేం చేసిందో మన అందరికీ తెలుసు. అవన్నీ ఇప్పుడు మాట్లాడుకునే సమయం కాదు కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకున్నారు మనం. దాంతోపాటు ఇక్కడ ఈ గ్రామానికి సంబంధించి అది అన్నకి ఇప్పుడే కార్లు వచ్చేటప్పుడు చెప్పిన నేను, మన పెద్ద మునగల్చ నుంచి టువర్డ్స్ ఇస్రంపల్లికి చెక్ డ్యామ్ ఒక బ్రిడ్జ్ అవసరం ఉంది. అది కూడా అన్న ఫాలోఅప్ చేస్తున్నాడు, ఆ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో ఉంది, అది కూడా త్వరలో చేసుకోబోతున్నాం. దాంతో పాటు డబుల్ బెడ్రూమ్ ఈ గారికి మాట్లాడిన నేను కొంచెం టెక్నికల్ ప్రాబ్లం ఉంది, అది కూడా నెక్స్ట్ విడతలో స్టార్ట్ చేసుకుందాం. కొన్ని సీసీ రోడ్లు అవసరం ఉన్నాయి, కొన్ని ఆ చిన్న మునగల్చర్లు కానీ ఈడ కానీ మిగతా ఏం అవసరం ఉన్నా కూడా మేము ఇద్దరం కమ్యూనికేట్ చేసుకొని ఇవన్నీ ఈ గ్రామానికి సంబంధించిన అన్ని చేసే బాధ్యత మనం తీసుకుంటాం. ఇంకపోతే రైతు రుణమాఫీ గురించి కొంతమంది సన్యాసులు మాట్లాడుతున్నారు. మళ్ళా ఆ సన్యాసి ఎవరో కాదు, అంతకుముందు అగ్రికల్చర్ మంత్రి. ఆయన ఏం మాట్లాడతారంటే లెక్కలు చెప్పండి అంటాడు. అసలు నీకు లెక్కలు ఎందుకు చెప్పాలి, నువ్వెవరు, అసలు నువ్వేం చేసినావు? నువ్వు మొన్నటి వరకు వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నావు కదా, వ్యవసాయ శాఖకు సంబంధించి పెద్ద మునగలు చేయడం కానీ అడ్డాకలు కానీ ఒక్క స్కీమ్ వచ్చిందా? ఈడున్న వాళ్ళకి ఒక కల్టివేటర్ వచ్చిందా, ఒక ట్రాక్టర్ వచ్చిందా, ఒక స్కీమ్ వచ్చిందా? ఎవరైనా చెప్పండి. వస్తే చేయొద్దండి, లేదు కదా. ఎవరికి వచ్చింది? గీనే బుర్రా కూడా లెఫ్ట్ సైడ్ నలభై నాలుగు ఎకరాలు కబ్జా చేసి ఫామ్ హౌస్ కట్టుకున్నాడు. దానిలో వాళ్ళ కొడుకు వాళ్ళ ఇంట్లో దత్తపుత్రుడి మీద సబ్సిడీలు తీసుకున్నాడు. కృష్ణానది కబ్జా చేసిండు, వనపర్తి పక్కన కబ్జా చేసిండు. ఆ వ్యవసాయ శాఖ అనేది ఓన్లీ ఆయన కుటుంబానికే వచ్చింది, ఎవరికి రైతులు ఇవ్వలే. అట్లాంటి వాడు మీరు ముప్పై ఒక వేల కోట్లు అన్నారు కదా, పన్నెండు వేల కోట్లు ఎందుకు ఇచ్చారు అంటాడు. ముప్పై ఒక్క వేల కోట్లు డెబ్బై ఐదేళ్ళ డెబ్బై ఏడేళ్ళ స్వాతంత్రం వచ్చి అందులో యాభై యాభై రెండు ఏళ్ళు కాంగ్రెస్ పాలించింది. కాంగ్రెస్ కు లెక్కలు తెలియదా? నిన్న కాక మొన్న ఒక్కసారి గెలిచిన వాడికి నీకే లెక్కలు తెలుస్తాయి? ఇవన్నీ ఆలోచన చేయాలి మనం. ఆ సన్యాసుల మాటలు అస్సలు నమ్మవద్దు. అంత మోసం మాటలు, అన్ని మోసం మాట, అన్ని మన్ను ముంచే మాటలు, మోసం చేసే మాటలు. కాబట్టి రోజు ఆ మైకు పట్టుకుంటే పిచ్చి పిచ్చి పది బుక్కులు చదువుకున్న వాళ్ళు అబద్ధాలు చెప్తుంటాడు. అట్లాంటి మనం ఆల్రెడీ తరిమి కొట్టినాం. వాళ్ళకి బుద్ధి లేదు కాబట్టి ఇంకా మాట్లాడుతుంటారు. ఇంకా మాట్లాడకూడదంటే ఇప్పుడు జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి. కర్రు కాల్చి వాత పెట్టాలి మనం. ఒక్కడు కూడా ఒక వార్డు మెంబర్ కూడా గెలవద్దు వాళ్ళు. అందరూ మనం పెడితే అసలు సైలెంట్ అయిపోతారు. మనం ఇచ్చిన అన్ని గ్యారంటీలు ఈ మధ్యకాలంలో మీరు చూస్తున్నారు. సీఎం గారు అసెంబ్లీలో మాట్లాడింది కానీ బయట మాట్లాడింది కానీ అన్ని చూస్తున్నారా? చూస్తున్నాం కదా. అన్ని ముప్ప రెండు లక్షల రుణమాఫీ ఉన్నట్టు అన్ని చేస్తాం. అక్కడక్కడ చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి. అది కూడా ఏ వాళ్ళకి కొంచెం కొంచెం అర్థం కాక వాళ్ళు చిన్న రేషన్ కార్డు రిలేటెడ్ అని, ఇంకో రిలేటెడ్ అని, ఫ్యామిలీ అని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవి కూడా సాల్వ్ అయితే ముప్పై వేల కోట్లని ఇస్తాం, నలభై వేల కోట్లని ఇస్తాం, ఇరవై ఐదు వేల కోట్ల అయిపోవచ్చు. రైతులకు రుణమాఫీ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. అది కాకుండా రైతు భరోసా మీద ఎగ్గొట్టింది అంటాడు.
మనం గెలిచి ఏడు నెలలు అయింది. ఏడు నెలలు రెండు.